అసలు సంత ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు మెయిన్ వీడియోలో వస్తాయి చూడండి.
చెప్పేది ఇచ్చేయాలి అయితే
పొట్టేలు పిల్లలు
ఇరవై ఏడు వేలు ఇచ్చేస్తే బాగుంటుంది.
ఎట్లా చెప్పినావు నా జత? జత ఎట్లా చెప్పినావు?
పద్దెనిమిది వేలు చెప్పినా.
పదమూడున్నర. పొట్టేలు పిల్లలా? యా ఊరు నుంచి?
కలగడ.
కలగడ.
కలకడ మాది కలకడే కదయా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు ఉన్నాయి. పదమూడు ఉన్నాయి కదా? పదహైదా?
చెప్పు పెద్దనా. చెప్తే పద్నాలుగు ఎనిమిది రూపాయలు తక్కువే. న్యాయంగా అడిగినా ఇంకేంది?
ఎంత కడిగినారు?
మేము పదిన్నర అడిగితే
పదన్నరకా?
ఈ చెప్పు ఇచ్చే మాట ఇది వ్యాపారం తగిన ఉండప్ప.
ఎట్లా చెప్తానా?
చెప్తే ఇరవై ఆరు వేలు చెప్తే ఏమి ఇస్తావు అడుగు.
ఈ నుంచి పొట్టేలు పిల్లలే ఇవన్నీ. ఈ ఈ లైన్ మొత్తం ఈ నుంచి ఆడవరకు అంతా పొట్టేలు పిల్లలే. అడదామా?
ఉండాలి.
పద్నాలుగు వేలు ఏడు వేలకు పదహైదు వేలు అడిగితే ఎక్కడ పిల్లడు?
పదహైదు వేలు అంట జత. ఎట్లా చెప్పినావునా?
ఉండేదా? యారో చూసుకో. ఉండే జాలు ఉన్నాయి పొలంలో ఉన్నాయి పిల్లలు.
ఎట్లా చెప్పినారు నా జత?
అయిపోయినాయి.
ఎట్లా?
పదమూడు వేల ఐదు
పదమూడు వేల ఐదు నూరులు. పొట్టేలు పిల్లలు పదమూడు పదమూడు వేల ఐదు నూరులు కొనేసినారంట. ఇది అడదామా? నా మీవేనా? ఎట్లా చెప్తాను నా జత? పదహారున్నర.
వేసుకో నువ్వు మేపుకోపో.
నేను కాలేజీ పోతాండా. కాలేజీ పోకుండా మేపుకుంటే మా అమ్మ తిడుతుంది.
అడుగు బాగా అడుగు ఈమె అట్టే పోతావా?
ఎట్లా చెప్పినావు? చెప్తారు చెప్పరు అని.
మూడు వచ్చి ఇరవై నాలుగు వేలు చెప్పినా.
మూడు ఇరవై నాలుగు. అంగల్లేనా? ఎవరు?
మాది ముసలికోట.
ముసలికొండ.
ఈడోలు ఈడోలు.
నువ్వు ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు? రెండు
పన్నెండు వేల ఐదు చెప్తాను. పన్నెండు వేల ఐదు.
పన్నెండు వేల ఆరు నూరులు. రెండు ఆరు వేల మూడు నూరులు. హోటల్ రెండు నా మీవేనా? ఎట్లా చెప్పినారనా జత?
పద్దెనిమిదిన్నర చెప్పినాను.
పద్దెనిమిది అన్నారా? యా ఊరు నుంచినా?
జాలు
నా నెంబర్ ఏమన్నా చెప్తారా?
చెప్తా
చెప్పన్నా.
Eight one seven nine two zero
Eight one seven nine two zero five seven five six.
five seven five six.
ఏం పేరు వస్తుందా?
Narasimha.
Narasimha. Number ఆడ బ్లర్గా కనిపిస్తుంది చూసుకోండి, రాలా బ్లర్ కనిపిస్తుంది. ఈ గొర్రె పిల్లలు ఆయన ఓనరు, ఆయన నెంబర్ బ్లర్ కనిపించింటుంది, అదే చూసుకోండి. ఇంకా అదే నా మీవేనా? ఎట్లా చెప్పినారు నా జత?
పదిహేడు వందలు చెప్పిన.
పదిహేడున్నర. ఇక్కడ ఉన్నా ఆగండి, ఇక్కడ నా ఎట్లా చెప్పినారు నా జత? పద్దెనిమిది వేల. ఎవరి నుంచి? అంగలేనా? పద్దెనిమిది వేలు, తొమ్మిది వేలు. మళ్ళీ కాస్ట్లీ ఉన్నాయి బాగా పిల్లలు. ఎట్లా నా ఎట్లా చెప్పినావు నా జత?
ఏ అన్నీనా
జత ఎట్లా చెప్పినావు?
పన్నెండు రోజులు చెప్తాను.
పన్నెండు వేల. యా ఊరు?
ఏమి
అంగలేనా? ఎట్లా చెప్పినారు నా ఇక్కడ జత? జత ఎట్లా అవుతుంది? పదమూడు వేల. కొంటాండ్రా? నెంబర్ ఏమైనా ఉందా? యూట్యూబ్ యూట్యూబ్లో పెట్టేది. అవునా, సరే ఉంటుంది. భారీ పొట్టేలు రెండు ఉన్నాయా? ఎంత చెప్పినా నా రెండు?
నలభై రెండు చెప్పు.
నలభై రెండు వేలు. ఇట్లయితే ఆ పొట్టేలు పిల్లలు కొన్ని తర్వాత మేపిన తర్వాత పొట్టేళ్ళు పిల్లలు పొట్టేళ్ళు అట్లయితాయి.
నల్ల అడుగుదామా? ఎట్లు చెప్పినావు నాలుగు
అవునా? ఇరవై రూపాయనా?
ఇరవై ఆరా జత?
నాలుగు
నాలుగు ఇరవై ఆరా? నా ఊరు నుంచినా?
ముదివేడు
ఉదివాడా. అమ్మినారా ఇవేనా?
అమ్మినా ఇవి ఇంకా
ఎట్లా అమ్మినారు జత?
పద్నాలుగు
పద్నాలుగు. మీవేనా? ఎట్లే
కొనుక్కుంది
కొనుక్కుండేదా? ఎట్లా కొన్నారు?
పదివేలు.
పదివేల. అమ్ముతాంటారా ఇప్పుడు మళ్ళా? పదివేలు పదివేలు ఏడు ఉండే. నా మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
ఇరవై
ఎంత చెప్తా నా జత?
పదహైదు వేలు ఎనిమిది చెప్తాను.
పదహైదు వేల ఎనిమిది వందల. నెంబర్ ఏమైనా ఉందానా?
Nine double four zero six two seven nine three five.
Nine double four zero six two seven nine three five. మీరు ఏంటంటే మీకు తెలిసిపోతుంది, నేను చెప్పాలా తేలా అది. నా మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
పదహైదు ఉన్నాయి.
ఎట్లా చెప్తాను జత?
జత పద్నాలుగున్నర.
పద్నాలుగు. నెంబర్ ఏమైనా ఉందా
నెంబరా ఉండదు.
చెప్పన్నా?
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది పదకొండు ముప్పై ముప్పై నాలుగు.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది పదకొండు ముప్పై ముప్పై నాలుగు. ఏం పేరు వస్తుందా?
సూర్యనారాయణ.
సూర్యనారాయణ. యా ఊరు నుంచినా? మొలకల చెరువా? కదిరి కూడా పోతారా సంతకి?
ఖైరీబాద్ వస్తాయి మంగళవారం.
అది జరుగుతాయి బాగానే. ఎవరు ఉందా కదిరిలో? మంగళవారమా? ధన్యవాదాలు. మీవేనా? ఎన్నో ఎట్లా చెప్పినా జత?
జత ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. మసుకు మసుగ్గా ఉంది. అంగల్లేనా? ఇరవై రెండు వేలు చెప్పినాడు ఆయన. కొంచెం జరుగుతాను. నా మీవేనా? నాలుగా? నా మీవేనా? ఎంత చెప్తాను నా జత?
ఏదో పదమూడు వేలు చెప్తున్నాను.
నెంబర్ ఏమైనా చెప్తారా?
మేము వ్యాపారస్తులు కాదు, ఈరోజు వేసుకొచ్చాం.
ఫోన్. ఆహా, అవునా?
వాళ్ళు పల్లెలో ఇంటి దగ్గర నుండి వేసుకొచ్చినాము.
ఆహా,
డైలీ వచ్చేవాళ్ళు అయితే.
Okay okay. అయినట్లుంది నెంబరు.
నా ఎట్లా చెప్తా అన్న జత? జత ఎట్లా చెప్తాండ్రు? ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌజండ్. అన్ని పొట్టేలు ఇవ్వకుండా అయ్యా. పొట్టేళ్ళు అయిపోయింది మంది, ఏంది గొర్రెలేదు ఇప్పుడు వీడియో. పొట్టేలు పిల్లలు. అమ్మా నాకు ఓపిక లేదా.
అంతే చూడయా, మాకు బిడ్డే మాకు బిడ్డే
कैसे बोली है, कैसे बोलते हैं यार?
व्यापार एक लाख तीस हजार बोले, बीस पच्चीस जनवर एक लाख पच्चीस बोले वाह।
कितने हैं? हाँ शोभा कौन कौन सी है?
हाँ ये पकड़ते
मोलाली
नहीं बोलती हैं व्यापार और लाख रुपए
ముప్పై ఆరు మేకలు పోతులు అన్ని కలిపి ఒక లక్షన్నర చెప్తాను. ఒకటి ఇరవై ఐదు అడుగుతా ఉంటారంట ఒక్కంటికి రాని నుంచి.
रोज रोज पाट सोलह ही है, सोलह है तो एक दलाल भर हो जाता है। ग्यारह बारह हो गया बीस पच्चीस।
ఎట్లా చెప్తా అన్నా?
ఏంది చెప్పి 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 చాలా అయిపోయింది. ఊరికే ఏంది మీరు అడిగేది? అడిగే మీరు కొనేది ఏమైనా అదే ఏమన్నా మూడు వేలు నాలుగు వేలకి అయితే గబకన టెంపుల్కి వేస్తున్నా సార్.
అయిపోయింది, వెళ్ళిపోతాండ. చెప్పు పోనీ,
గబకన అడిగే పనికి చెప్పిన గబకన దూది
చెప్పు ఎట్లా చెప్పినావు పోనీ,
అన్నీ వేసుకుంటావా?
కొనే చెప్పు.
చూడు పిల్లలు, నువ్వు అవి చూడు, చూసి పిల్లలు నడుము మీద చూసి
బాగున్నాయి అందుకనే.
Thirty nine thousand तीस पर नौ हजार दूसरे को बोल दिया, लेकिन मुझे नहीं बोला. సరే బాయ్, పోతాండాలే బాయ్. పాపం అవునులే, వ్యాపారం ధర ఇప్పుడు తొమ్మిది అవుతుంది, ఇంకా జరగలేదు అంటే నేను మనమేం చేయలేం. బా ఇలా అట్లా ఉంది చూద్దాం ఆగండి. లాస్ట్లో పద్నాలుగు వేల నూట యాభై అంటే ఒకటి. ఇరవై ఎనిమిది వేలు జత, ఒకటైతే పద్నాలుగు అట్లా చెప్తాడు. ఒకటి పద్నాలుగు వేలు దాడు చెప్తా అంటే ఏంటి. ఆ పక్క అంత అయిపోయింది, ఈ పక్క కూడా అయిపోయింది. ఇంక పోదామా ఏమన్నా చూద్దామా. ఇంకా ఆల్మోస్ట్ అంతా కవర్ అయిపోయింది ఈరోజు. దగ్గర దగ్గర చాలా గంటలే తీసిన ఈరోజు. ఏడుకి వచ్చినట్లుందా, ఏడు నుంచి తొమ్మిది రెండు గంటలు తీసినా చాలు ఏమి ఈరోజు. హరీష్ బట్టల్లో ఎట్లు లేపినావునా?
చూడ ఒకటా రెండా?
రెండు ఎట్లు లేపినావు?
డెబ్బై ఐదు వేలు చెప్పినా చూడు.
రెండు. యా ఊరు నుంచినా?
బురకాయలు కొట్ట.
బురకాయల కోట. పర్వాలే. ఉన్నాయా ఇంకా ఇంటి దగ్గర? ఇవేనా? సుకూన్ से होगा बात को. ఈరోజు ప్రశాంతంగా అయిపోయా. సరే బాయ్. చాలా పెద్ద సంత ఫ్రెండ్స్ ఈరోజు.
బక్రీద్ కంటే పెద్ద సంత. అంటే బక్రీద్కి వచ్చాను నేను, పొట్టేలు రాలే కానీ బాగా వచ్చినాడు ఆయన. కలందర్ అన్న కూడా వచ్చినాడు ఈరోజు. ఆయన మంచి లాట్లు పట్టుకొని చూసుకుంటాడు అంటే ఈరోజు. నాకు ఓపిక లేని ఇంటికి పోతాను.
చెప్తారులే. మూడు వీడియోలు మిస్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మొత్తం ఆరు వీడియోలు అప్పుడే తీసిన సంతలో మూడు వీడియోలు మిస్ అయిపోయినాయి. ఇప్పుడు మూడు ఉన్నాయి. మళ్ళీ రెండు వీడియోలు క్లిప్స్ తీసిన అవి ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి. ఎందుకు మంచిగా తీసిన ఓ మొత్తం ఒక ఎనిమిది వీడియోలు తీసిన మెమొరీ కార్డులోకి షిఫ్ట్ చేసేటప్పుడు ఎప్పుడో ఏమైపోయినా ఏమో కనిపించలేదు. చూస్తా, వీలైతే అవి కూడా వస్తే అప్లోడ్ ట్రై చేస్తాను.